మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 29వ తేదీని అంతర్జాతీయ నృత్య దినోత్సవంగా జరుపుకుంటాం. నృత్య ప్రపంచంలో ప్రముఖ వ్యక్తి, చాలామంది the Shakespeare of ballet అని పిలిచే జీన్ జార్జెస్ నోవెర్రే పుట్టినరోజును గుర్తు చేసుకునేందుకు ఈ రోజును ఎంచుకున్నారు. నృత్య కళను గుర్తించి గౌరవించడం ప్రధాన ఉద్దేశం. 64 కళల్లో నృత్యానిది ప్రత్యేక స్థానం. భారతదేశం కళలకు కాణాచి అంటారు. కళలను ఆదరించడం, గౌరవించడం, కళాకారులను సత్కరించడం మన దేశంలో అనాదిగా వస్తున్నదే. పురాతన మందిరాలకు, కట్టడాల వద్దకు వెళ్ళినప్పుడు గోడలపై, స్తంభాలపై చిత్రాలను చూస్తూ ఉంటాం. చిత్రకళ, శిల్పకళతో పాటు నృత్య భంగిమలలో మనల్ని ఆ చిత్రాలు ఆకట్టుకుంటాయి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి నటరాజుగా ఆరాధించేవారు ఎందరో. అభినయం, ముద్ర, పదవిన్యాసం అన్నీ కలగలిపితే అది నాట్యం అవుతుంది. ఎవరికైనా మనసు ఆహ్లాదంగా ఉన్నప్పుడు, పట్టలేని ఆనందం కలిగినప్పుడు నాట్యం చేయాలని అనిపిస్తుంది.
ఓం నమో నమో నమః శివాయ.
మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమాంగతే నమః శివాయ.
ఓం నమో నమో నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే నమః శివాయ. పాలినే విరంచి తుండమాలినే నమః శివాయ.
అందెల రవమిది పదములదా, అందెల రవమిది పదములదా, అంబరమంతిన హృదయముదా. అందెల రవమిది పదములదా, అంబరమంతిన హృదయముదా, అమృతగానమిది పెదవులదా, అమితానందపు ఎదసడిదా.
సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా, సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా, బ్రతుకు ప్రణవమై మ్రోగు కదా.
అందెల రవమిది పదములదా. మువ్వలు ఉరుముల సవ్వడులై, మెలికలు మెరుపుల మెలకువలై, మువ్వలు ఉరుముల సవ్వడులై, మెలికలు మెరుపుల మెలకువలై, నేను హర్షవర్ష మేఘమై, వేణి విసురువాయు వేగమై,
అంగభంగిమలు గంగ పొంగులై హావభావములు నింగి రంగులై లాస్యం సాగే లీలా రసజరులు జాలువారేలా.
జంగమమై జడమాడగా
జలపాత గీతముల తోడుగా పర్వతాలు ప్రసవించిన పచ్చని ప్రకృతి ఆకృతి పార్వతి కాగా.
అందెల రవమిది పదములదా.
నయన తేజమే నకారమై మనో నిశ్చయం మకారమై శ్వాస చలనమే శికారమై వాంఛితార్థమే వకారమై యోచన సకలముయకారమై నాదం నకారం మంత్రం మకారం స్తోత్రం శికారం వేదం వకారం యజ్ఞం యకారం ఓం నమః శివాయ.
భావమే భౌనకు భావ్యము కాగా, భరతమే నిరతము భాగ్యము కాగా,
తుహిన గిరులు కరిగేలా తాండవమాడే వేళ
ప్రాణ పంచకమి పంచాక్షరిగా పరమ పదము ప్రకటించదా.
ఖగోళాలు పదకింకిణులై పది దిక్కుల ధూర్చటి ఆర్భటిరేగా.
అందెల రవమిది పదములదా, అంబరమందిన హృదయముదా, అమృతగానమిది పెదవులదా, అమితానందపు ఎదసడిదా, అందెల రవమిది పదములదా.
భారతీయ శాస్త్రీయ నృత్య రీతులు 8. అవి భరతనాట్యం, కథక్, కూచిపూడి, కథకళి, ఒడిస్సీ, మణిపురి, మోహినియాట్టం ఇంకా సత్రియా. భరతనాట్యం తమిళనాడుకు చెందినది. దీనిని దక్షిణ భారతదేశపు నృత్యకళగా పరిగణిస్తారు. ఉత్తర భారతదేశపు నృత్యం కథక్. కష్టమైన నృత్య శైలికి ప్రసిద్ధి చెందినది ఈ కథక్ నృత్యం. కథాకళి నృత్యం కేరళకు చెందినది. ఇది పురుష నృత్య కళాకారులచే ప్రదర్శింపబడుతుంది. ఈ నృత్యం పురాణాల ఆధారంగా ఉంటుంది. ఒడిస్సీ పేరులోనే ఉంది కదండి, ఇది ఒడిశాకు చెందిన నృత్యం. శృంగార మరియు భక్తి భావాలను కలిగి ఉంటుంది.
మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కు చెందిన నృత్యం కూచిపూడి. ఈ నృత్యం పురాణాల ఆధారంగా ఉంటుంది. నృత్యం, సంగీతం ఇంకా నటనల కలయికే కూచిపూడి. మణిపూర్కు చెందిన నృత్యం మణిపురి. ఇది మృదువైన మరియు లయబద్ధమైన నృత్యంగా పరిగణించబడుతుంది. మోహిని ఆట్టం కేరళకు చెందిన నృత్యం. సత్రియా అస్సాంకు చెందిన నృత్యం. ఇది హిందూ మతానికి సంబంధించినది.
అందెలు పిలిచిన అలికిడిలో అణువణువున అలజడులు, ఎద పదమొకటో లాహిరిలో, ఎద పదమొకటో లాహిరిలో, ఎన్నడు ఎరుగని ఉరవడులు. ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ. ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ. ఇది నా ప్రియ నర్తన వేళ. ఆ. ఉత్తరాన ఒక ఉరుము ఉరిమిన, ఉలిపి చిలిపి మెరుపొకటి మెరిసిన. ఉత్తరాన ఒక ఉరుము ఉరిమిన, ఉలిపి చిలిపి మెరుపొకటి మెరిసిన. ఒక కదలిక చిరుమెదలిక గిలిగింతగా జనియించగా, ఒక కదలిక చిరుమెదలిక గిలిగింతగా జనియించగా, నాలుగు దిక్కుల నడుమ పుడమి నా వేదికగా నటనమాడనా. నాలుగు దిక్కుల నడుమ పుడమి నా వేదికగా నటనమాడనా. అనంతలయ నిరంతగతితో జతలు పాడనా ఆడనా, ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ, ఇది నా ప్రియ నర్తన వేళ. ఆ. మేఘవీణ చలిచినుకు చిలికిన మేలులోన చిరు అలలు కదిలిన, మేఘవీణ చలిచినుకు చిలికిన మేలులోన చిరు అలలు కదిలిన, ఒక లహరిక మధుమదనిక వలవంతగా జనియించగా, ఒక లహరిక మధుమదనిక వలవంతగా జనియించగా, సుగా నిగమ సుధ ఎడగ పొంగగా వరదలాగా ఉప్పొంగనా, సుగమ నిగమ సుధ ఎడగ పొంగగా వరదలాగా ఉప్పొంగనా, వరాలి ఎదలో స్వరాల రథము పదము పాడనా ఆడనా, ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ, ఇది నా ప్రియ నర్తన వేళ. ఆ.
ఇప్పుడు కొంతమంది నృత్య కళాకారుల గురించి తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన కూచిపూడి నాట్య కళాకారుడు నటరాజ రామకృష్ణ. ఈయన 1933 మార్చి 21వ తేదీన ఇండోనేషియాలోని బాలి ద్వీపంలో జన్మించారు. రామకృష్ణ తల్లి దమయంతీదేవి, తండ్రి రామ్మోహన్ రావు.
వీరు ఇండోనేషియాలోని బాలి ద్వీపానికి వలస వెళ్లారు. రామకృష్ణ తల్లి చిన్నతనంలోనే మరణించారు. వారి కుటుంబం నాగ్పూర్కు తిరిగి వచ్చేశారు. రామకృష్ణకు చిన్ననాటి నుండి నాట్యం అంటే ఆసక్తి ఉండేది. కానీ ఆయన తండ్రికి నాట్యం అంటే ఇష్టం లేదు. మా వంశం కళలను పోషించాలే గాని కళాకారులుగా ఆరాధించకూడదు అని వారి అభిప్రాయం. అలా రామకృష్ణ ఎన్నో విపత్కర పరిస్థితులను ఎదుర్కొని సాధన చేశారు. కుటుంబాన్ని, సంపదల్ని వదులుకుని తన జీవితాన్ని నాట్యానికి అంకితం చేశారు. 18 ఏళ్ల వయసులో నాగ్పూర్లో ఆయనకు నటరాజ్ అనే బిరుదును ఇచ్చారు. అప్పణ్నుంచి ఆయన పేరు ముందు ఈ బిరుదు శాశ్వతంగా చేరిపోయింది. నెల్లూరులో నృత్య నికేతనం అనే నాట్య శిక్షణాలయాన్ని స్థాపించారు. నటరాజు రామకృష్ణ రామప్ప దేవాలయంలోని శిల్పాల వలన ఉత్తేజితుడై 13వ శతాబ్దంలో కాకతీయ సామ్రాజ్య కాలంలో ప్రాచుర్యంలో ఉన్న పేరిణి శివతాండవ నృత్యాన్ని పునరుద్ధరించారు. శ్రీ వెంకటేశ్వర కళ్యాణం, కుమార సంభవం, మేఘ సందేశం లాంటి నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఎంతోమంది నాట్యకళను అభ్యసించాలని ఈయన ప్రదర్శనను చూసి స్ఫూర్తి పొందారు. ఆయన నాట్యానికి సంబంధించిన గ్రంథాలను కూడా రచించారు. వాటిలో 6 పుస్తకాలకు భారత ప్రభుత్వ పురస్కారం కూడా లభించింది. ఆయన ద్వారా శిక్షణ పొందిన శిష్యులు మరెంతో మందికి నాట్యకళను నేర్పిస్తున్నారు. వెంకటనాయుడు, సరోజినీదేవి దంపతులకు విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో 1956వ సంవత్సరంలో జన్మించింది శోభానాయుడు. వెంపటి చినసత్యం శిష్యురాలీమె. కూచిపూడి నృత్య అభినయంలో ఈమె చూపించే హావభావాలు అద్భుతంగా ఉంటాయి. సత్యభామగా, పద్మావతిగా, చండాలిక పాత్రల్లో ఆమె రాణించింది. తన బహుముఖ ప్రతిభకు నిదర్శనంగా భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. ఎంతోమందికి నాట్యంలో శిక్షణనిచ్చింది శోభానాయుడు. నాట్యం అనగానే కళ్ల ముందు కదలాడే రూపం ఆమెది. భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ నృత్యాలలో నిష్ణాతురాలు యామినీ కృష్ణమూర్తి. కర్ణాటక సంగీతం కూడా నేర్చుకుని పాట పాడుతూ నృత్య ప్రదర్శనలు ఇచ్చేవారామె. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో 1940వ సంవత్సరం డిసెంబర్ 20వ తేదీన జన్మించారు యామినీ కృష్ణమూర్తి. వివిధ రకాల నృత్యాలను హేమాహేమీలైన గురువుల వద్ద శిక్షణ పొందిన ఈమె తన నృత్య ప్రదర్శనలో విశిష్ట బాణీ నృత్యాన్ని ప్రదర్శించేది. ఈమె ఏ బాణీ నృత్యం చేసినా వివిధ నృత్య రీతులను కలగాపులగం చేయకుండా ఆయా నృత్య సాంప్రదాయాల పరిధిలోనే ప్రదర్శనలు ఇచ్చేవారు. ఆమె ఎన్నో దేశాలు పర్యటించి అక్కడ నృత్య ప్రదర్శనలు ఇచ్చి భారతీయ నాట్యం గురించి ప్రచారం చేశారు. ఎంతోమంది యువతకు భరతనాట్యం, కూచిపూడి నృత్యాలలో శిక్షణనిచ్చారు. క్షీరసాగర మథనం అనే నృత్య రూపకాన్ని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఆకాశవాణి కోసం రచించారు. దాన్ని కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రంలో నాట్యాచార్యుడు చింతా కృష్ణమూర్తి గారు ప్రిన్సిపల్గా ఉన్న రోజుల్లో అక్కడ ప్రదర్శించాలని భావించి ఆ రూపకానికి నృత్యం సమకూర్చవలసిందిగా ప్రఖ్యాత నర్తకుడు, నాట్యాచార్యుడు వెంపటి చినసత్యంకు అప్పగించారు. ఆయన నేతృత్వంలో మొట్టమొదటిసారిగా ప్రదర్శించిన క్షీరసాగర మథనంలో యామినీ కృష్ణమూర్తి విశ్వమోహిని పాత్రలో నర్తించి అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఆనాటి నుండి అందరూ ఆమెను విశ్వమోహిని అని సంబోధించడం మొదలుపెట్టారు. ఆ తరువాత ఆమె క్షీరసాగర మథనం నృత్యనాటికను ఆనాటి భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ముందు ప్రదర్శించగా భామావేణి బిరుదునిచ్చి సత్కరించారు. యామినీ కృష్ణమూర్తి భామా కలాపంలో సత్యభామగా అభినయించే వైనం, మండూక శబ్దంలో కృష్ణదేవరాయల ప్రశస్తిని లీలగా చూపే అభినయం, భంగిమల్లోని ఠీవి, భావ తీవ్రత, లాలిత్యం ఆమె ప్రతిభకు తార్కాణాలు. యామినీ కృష్ణమూర్తి సేవలను గుర్తించిన ప్రభుత్వం 1968లో పద్మశ్రీ, 2001లో పద్మభూషణ్, 2016లో పద్మవిభూషణ్ పురస్కారాలను ప్రదానం చేసింది. యామినీ కృష్ణమూర్తి తన నృత్య ప్రస్థానాన్ని ఏ ప్యాషన్ ఆఫ్ డాన్స్ పేరుతో పుస్తకంగా రాసింది. నృత్య కళ పట్ల జనులలో అవగాహన కలిగించడానికి, అభిరుచి పెంచడానికి 3 ఏళ్లపాటు పరిశోధన చేసిందామె. నృత్యమూర్తి అనే సీరియల్ను 13 భాగాలుగా దూరదర్శన్ ప్రసారం చేసింది. మన సంస్కృతి వైభవానికి చిహ్నమైన నర్తన శిల్పాల ఆధారంగా స్థల పురాణం, చరిత్ర జోడించి కర్ణాటక సంగీతం రుచి చూపిస్తూ ఆ సీరియల్లో నృత్య రూపాలని ఇమిడ్చి చూపించింది యామినీ కృష్ణమూర్తి. తన జీవితాన్ని నాట్యం కోసమే అంకితమిచ్చింది ఆమె. డాక్టర్ సునందా నాయర్ మోహినీయాట్టంలో శిక్షణ పొందిన భారతీయ నర్తకి. ముంబై విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న నలందా నృత్య కళా మహావిద్యాలయం నుండి ఆమె మోహినీయాట్టంలో మాస్టర్స్ డిగ్రీ చేసింది. మోహినీయాట్టం కేవలం మహిళలచే ప్రదర్శించబడే నృత్య రీతి. మోహినీయాట్టం అంటే జగన్మోహిని చేసే నృత్యం అని అర్థం. అత్యద్భుతమైన భంగిమలతో, లయబద్ధమైన విన్యాసాలతో, సున్నితమైన కదలికలతో ప్రేక్షకుల్ని సమ్మోహితుల్ని చేయగల శక్తి దీనికి ఉంది. మోహినీయాట్టంలో అంతర్గత లిరికల్ ఫెమినిజం అనే థీసిస్ కోసం ముంబై విశ్వవిద్యాలయం నుండి సునందా నాయర్ PhD పూర్తి చేశారు. డాక్టర్ సునందా నాయర్ 6 ఏళ్ల వయసులో భరతనాట్యంలో తన ప్రాథమిక శిక్షణ తీసుకున్నారు. తర్వాత కథాకళి నృత్యంలోనూ శిక్షణ పొందారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థ సాంస్కృతిక శోభ అనే కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న నదులు, ప్రసిద్ధ మందిరాలు, వివిధ మతాల ప్రార్థనా స్థలాల గురించి, కవుల గురించి, రాజ్యాలు ఇంకా రాజుల గురించి, వారి వైభవం గురించి, కళల గురించి, వనాల గురించి, పంటల గురించి వీటన్నిటినీ వర్ణిస్తూ అత్యద్భుతంగా నాట్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క ప్రదర్శనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గొప్పదనాన్ని ఆ కళాకారులు చాటారు. సంస్కృతిని కాపాడేది, ముందు తరాల వారికి మన సంస్కృతి సాంప్రదాయాలను పరిచయం చేసేది నాట్యం. ఏ కళ ఉనికిని కోల్పోకూడదన్నా కళను ఆరాధించేవారు, పోషించేవారు, ఆదరించేవారు ఉండాలి. కళాకారులు తమ జీవితాలను కళకు అంకితం చేసి ఆ కళను మరుగున పడకుండా ముందు తరాల వారికి పరిచయం చేస్తున్నారు. అటువంటి వారిని గౌరవించడం, వారిని గుర్తు చేసుకోవడం మనందరి కర్తవ్యం.
ఆడవే అందాల సురభామిని, ఆడవే అందాల సురభామిని, పాడవే కళలన్నీ ఒకటేనని, ఆడవే అందాల సురభామిని. గానమేదైన స్వరములొక్కటే,
పని బస నిసనిగా నిప మగ మగ స మగ స ని సగని.
నాట్యమేదైన నడక ఒక్కటే, భాష ఏదైన భావమొక్కటే, అన్ని కళల పరమార్థమొక్కటే, అందరినీ రంజింపచేయుటే ఆడవే అందాల సురభామిని. ఓహో రంభ, సకల కళా నిపురంభ, రాళ్లనైన మురిపించే జానవట, అందానికి రాణివట, ఏది నీ హావభావ విన్యాసం, ఏది నీ నాట్య కళా చాతుర్యం.
64 కళలందు మేటిని, అమరనాథునికి ప్రియవధూటిని. 64 కళలందు మేటిని, అమరనాథునికి ప్రియవధూటిని. సరసాలలో ఈ సురశాలలో, సరసాలలో ఈ సురసాలలో, సాటిలేని శృంగారవాటిని, నిత్య వినూతన రాగ స్రవంతిని, రసవంతిని జయ జయవంతిని, రసవంతిని జయ జయవంతిని.
ఆడవే అందాల సురభామిని, పాడవే కళలన్నీ ఒకటేనని, ఆడవే అందాల సురభామిని. ఓహో ఊర్వశి అపురూప సౌందర్య రాశి, ఏది నీ నయన మనోహర నవరసలాస్యం, ఏది నీ త్రిభువన మోహన రూప విలాసం.
మదనుని పిలుపే నానాదము, స్మరకదన శాస్త్రమే నా వేదము. మదనుని పిలుపే నానాదము, స్మరకదన శాస్త్రమే నా వేదము. కనువిందుగా కరుగని పొందుగా, కోటి స్వర్గాలు చూపించు నా స్నేహము. అంతులేని శృంగార పిపాసిని, తరతరాల మీ ప్రేయసిని, చారుకేశిని.
ఆడవే అందాల సురభామిని, పాడవే కళలన్నీ ఒకటేనని, ఆడవే అందాల సురభామిని. ఓహో మేనక మదన మయూఖ, సాగించు నీరాసలీల, చూపించు శృంగార హేళ, సాగించు నీరాసలీల.
నగవులతో మేని బిగువులతో, నగవులతో మేని బిగువులతో, వగలొలికించు వయ్యారి నెరజానను. ఏ చోట తాకినా, ఏ కోట మీటినా, మధురలికించి మరలు తిలికించు మధురమైన రసవీణను, రతిరాజ కళా ప్రవీణను, సారంగలోచనను.
ఆడవే అందాల సురభామిని, పాడవే కళలన్నీ ఒకటేనని, ఆడవే అందాల సురభామిని.
ఇది ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.